నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు ఎస్సీ కార్పొరేషన్ వారి సౌజన్యంతో ఎస్సీ నిరుద్యోగ మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. గతంలో వీరికి ప్రభుత్వం తరపున ఉచిత శిక్షణ ఇచ్చిన నేపథ్యంలో ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళా సాధికారత లక్ష్యంగా అన్ని రంగాలలో మహిళలు రాణించాలని ప్రజా ప్రభుత్వం ఆడబిడ్డలకు అండగా ఉంటూ ప్రోత్సహిస్తుందని అన్నారు. మహిళలు వంటింటికి పరిమితం కాకుండా వారి కాళ్ల మీద వారు నిలబడేలా, ఆర్థికంగా నిలబెడుతూ వ్యాపార రంగంలో నిలదొక్కునేలా స్వయం సహాయక మహిళా సంఘాలను బలోపేతం చేస్తూ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు.
సహోదరుమణి చెప్పింది, నేను ఇంటర్ చదువుకున్నా అని, టెన్త్ చదువుకున్న వాళ్ళు, ఇంటర్ చదువుకున్న వాళ్ళు, మీరు ఉపాధి కల్పన కాకుండా దయచేసి కొంచెం కష్టమైనా కూడా మీ చదువుని మానకండి. మీ చదువును కొనసాగించినట్టయితే మీకు అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. ఆడపిల్లలకు అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి మీరు ఇంటరో లేకపోతే టెన్త్ చదువు మా ఇంతకే చాలు అని చెప్పేసి మానేయకుండా ప్రైవేట్గా మీరు కష్టపడి మీరు విద్యను కొనసాగించండి. ఈ అవకాశాన్ని మీకు ఎప్పుడైతే కల్పించినందుకు నేను ముఖ్యంగా మన పీడి గారు చాలా చాలా సహృద్భావంతో సేవ చేయాలి. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నప్పటికీ ఆయన యొక్క స్వంత సమయాన్ని ఏ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోరు. భారతదేశంలో మరి బీజేపీ ప్రభుత్వాలు చాలా ఉన్నాయి. బీజేపీ రకరకాలుగా మేము పేదలకు బడుగు వర్గాలకు తోడుగా ఉంటామనేటటువంటి బీజేపీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం కాంగ్రెస్ పార్టీ నిన్న ప్రతిపాదించింది. ఇలాంటి చారిత్రాత్మకమైనటువంటి సమయంలో నేను ఎమ్మెల్యేగా ఆ అసెంబ్లీలో ఉండడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా పిట్లం వాసులకు నేను ఎంతగానో ధన్యవాదాలు తెలియజేస్తున్నా, నన్ను ఎన్నుకొని అసెంబ్లీకి పంపించినందుకు. అయితే ఈరోజు కార్యక్రమం ఎంతో సంతృప్తిని, సంతోషాన్ని ఇచ్చింది. మన చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈ ట్రైనింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ఈరోజు మహిళలు స్వయం ఉపాధికి చేసుకునే తమ కాళ్ళ మీద తాము నిలబడే శక్తిని వాళ్ళు కూడగట్టుకొని ముందుకు వెళ్ళే తరుణంలో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నేను మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.